TSR infra developers Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత విఘ్నేష్, నందు జత పోటీలో ఉన్నాయి.
చూడాలండి.
250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వదిలే. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విఘ్నేష్, నందు. కుడివైపు ఎల్లగిత్త విఘ్నేష్, నల్లగిత్త నందు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. TSR infra developers Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో 8వ జతగా. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మధ్యపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కిష్టాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. TSR infra developers Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రికార్డ్ నొక్కావా? రికార్డ్ నొక్కావా? అందులో మంచినీళ్ళు లేవుగా. నేను వాటర్ ప్యాకెట్ ఇచ్చాను సార్. తెలుసులే.
TSR infra developer Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. TSR infra developers Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎన్నోది సార్? ఎన్నోది? 8. భోజనం చేసి వచ్చాను నేను.
TSR infra developer Saisiri constructions managing director. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Vignesh Nandu. TSR infra developer Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ఎనిమిదవ జతగా నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
TSR infra developer Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. TSR infra developers Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. TSR infra developers Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. TSR infra developer Saisiri constructions managing director Thota చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు టెంట్ హౌస్ అతను ఆ టెంట్లు కరెక్ట్ చేయాలి, సరి చేయాలి.
అర్ధగంట చెప్పాడు.
అర్ధగంట అయింది నీకు చెప్పి, ఆ టెంట్లు సరి చేయాలి. కరెంట్ లైన్లు కూడా టచ్ అయినాయి, వాటికి పడిపోయిన వాటికి ప్రమాదం, అది చెక్ చేసుకోవాలి త్వరగా వచ్చి. వచ్చాడా? సరే, ఓకే. TSR ఇన్ఫ్రా డెవలపర్స్ 4 నిమిషములు ఉన్నది.
ఫస్ట్ పోయేటట్టుంది, ఫస్ట్ పోయేటట్టుంది కాదా?
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
chairman గారు చల్లగా ఏమైనా తాగద్దాం.
చాలు.
చల్లగా ఏమన్నా.
కనబడుతుందా? సెకండ్ రావు,
3 నిమిషములు ఉన్నది.
ఫస్ట్ వరకు ఏదండి ఇంతకంటే ముందా?
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన జత ఇబ్బంది కావాలి.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
దుర్గి మండలం.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక్క నిమిషము ఉన్నది. తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత పోటీలో ఉన్నాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్లో 83 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము పూర్తయినది. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4184 అడుగుల 6 అంగుళములు. 4184 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.